హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటి అనుకుంటున్నారు? మా అత్తయ్య అయితే పంపించారండి కోనం చేపలండి. ఇవి కోనం అంటే చాలా కొత్తగా ఉన్నది. ఈ చేప పేరైతే ఎప్పుడూ కూడా నేను వినలేదు, ప్లస్ తినలేదు. మీరు ఎంతమంది తిన్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అప్పుడైతే మనం ఎలా వండుకుంటున్నామో, నేను ఎలా వండుతున్నానో మీకైతే చూపిస్తున్నాను. చూడండి, ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి, ఓకేనా? ఆనియన్స్ అయితే మొత్తం ఫుల్గా వేగిపోయి మసాలా కూడా వేస్తాను, ఉప్పు కారం వేస్తాను. వేపించేసి కొంచెం వాటర్ వేసేసి అప్పుడే బాగా కొంచెం మరగనిచ్చి ఉడకనిచ్చి అప్పుడు ఈ కోనెం ముక్కలు ఉన్నాయి కదండి, అవి బాగా శుభ్రం చేసుకుని కడుగు పెట్టేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. అలాగే ముక్కలైతే కూరలో వేసేయండి. వేసేసి బాగా ఉడికించండి. అంటే కొంచెం మామూలుగా కొంచెం అంటే మీకు ఎగురు ఎలా ఇష్టం అనేది మీకు తెలుస్తుంది కదా, క్వాంటిటీ ఎంత కావాలనేది.
కోనం చేప. కోనెం కోనం కాదు, కోనెం. కోనెం చేపటండి కోనెం.
దాన్ని బట్టి మీరు మరిగించి ఉడికించుకోండి. కర్రీ అయితే మాత్రం చాలా సూపర్గా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంది.
కోనెం చేప.
మనకు ఒక్క ముళ్ళు కూడా లేదండి, చాలా తొన తొనలాగా వచ్చిందండి ముక్క అయితే మాత్రం చాలా బాగుంది. మా అత్తయ్య అయితే పంపించారండి, మా తమ్ముడు మా మరదలు తెచ్చారండి.
కోనెం.
ఇవి చేపలు మా అమ్మాయి కోసం తెచ్చారండి. టేస్ట్ అయితే మాత్రం అద్దరిపోయింది. మా కూర ఎలా ఉందో, మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, ఓకేనా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? మీరు కూడా ఇలా చేసుకుంటారా? చాలా సింపుల్గా చెప్పేశాను కదా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.